చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, ఉంటుంది, మీద ఉంటుంది, కొవ్వు ఉంటుంది, పలుసు ఉంటుంది, చక్కెర ఉంటుంది, మటన్ ఉంటుంది, బలం ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా మన కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఇవాళ అయితే ఒక ఒక కేజీ చికెన్ తీసుకొచ్చా,
కుసకు కుసకు కుసకు.
చికెన్ కర్రీ చేస్తున్నా.
మనదంతా చికెనే అయిపోయింది కర్రీలు కానీ.
ఒకటే చికెన్ చేస్తున్నా.
చీమ
అయితే బాండీ పెట్టుకున్నా, కొంచెం నూనె వేసుకుంటున్నా చికెన్ బాయిల్ చేసుకోవటానికి.
చీమ లేవు, కూర్చో. గట్టిగా మమ్మీ మమ్మీ ఇదంతా నేను ఇంకోసేపు ఆడుకుంటా.
కొంచెం పసుపు వేసుకుంటున్నా. మంట బాగా వస్తుంది. కొన్ని మజ్జిగ వేసుకుంటున్నా. ముక్క మజ్జిగలో బాగా ఉడికిపోవాలి.
నీటిలోకి ఎంత నీకు తెరిచి కన్ను తెరిచి జాతి పాట తెరిచి
ఇవైతే ధనియాల పొడి, సాల్ట్, చిల్లీ కారం, పసుపు, మామూలు కారం, పలావాకు ఒకటి,
ఏ ఊరి ఏరా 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 అంటే ఏరా.
పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
పచ్చికాయలు వేస్తున్నా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇందాక మజ్జిగ పోసి పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి పెట్టానండి నేను. ఇగో ఈ బాయిల్ అవుతున్నాయి. ఈ మజ్జిగ ఎందుకు పోసుకుంటాం అంటే మనం చికెన్లో వేడి అనేది ఉండదు.
ఒక చెమట
ఫస్ట్ వేడి అనేది అసలు మజ్జిగలో మనం చికెన్లో మజ్జిగ వేసుకుంటే ఈ మజ్జిగలో ఉడకబెట్టుకొని బాగా ఈ వాటర్ అన్ని ఇంకిపోయింది దాకా ఉడకబెట్టుకుంటే వేడి అనేది ఉండదండి. కూర కూడా బాగా టేస్ట్గా ఉంటుంది, బాగా కర్రీ కూడా బాగా రుచిగా ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు నాలుగు ఎర్రగడ్డలు తీసుకున్నానండి, మీడియం సైజు నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఎర్ర ఉల్లిగడ్డలు, నాలుగు టమాటాలు. చికెన్లో కాకుండా మనం పచ్చి వాసన పోయేదాకా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇందులోనే కర్రీ బాగా బాయిల్ కావాలి. చూడండి, మజ్జిగ తగిలినా పెరుగు తగిలినా ఇట్లా ముక్క గట్టిగా అయిపోద్ది, బాగుంటుంది. ఈ వాటర్ పోయేదాకా ఉడికిద్దండి. ఈ పచ్చి వాసన పోయేదాకా ఈ కర్రీ రెడీ అయ్యేటప్పటికి ఇది శుభ్రంగా ఉడికిపోద్ది, ఈ నీరంతా అయిపోతుంది.
ఇప్పుడు ఎట్లా చేసావా నన్ను ఎట్లా చేస్తావు చూడు.
చూపి మమ్మీ మమ్మల్ని చూపి. ఇందాక చెప్పా కదండి, చిల్లి కారం, మామూలు కారం, పసుపు, మరి పలావాకు ఒకటి, ధనియాల పొడి, జీలకర్ర పొడి.
రెడీ.
పసుపు కొద్దిగా.
అశ్విన్, ఆ ఆ ఆ ఆ. పళ్ళు పళ్ళు పళ్ళు.
పైపు పైపు
ఎట్లా వేయాలి? ఎట్లా పైకి వేస్తా?
స్కిప్ చేసి పెడదుగా.
ఎట్లా వేయాలి? ఐడియా నాకు ప్లాన్. కట్ట కట్ట తీసేయాలి, కట్ట.
నేను నీళ్ళు వేయట్లేదండి, నీళ్ళకు బదులు మజ్జిగ వేస్తున్నా. శుభ్రంగా బాగా దగ్గరకు అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి మనం.
బాగా అయింది, మంచిగా అయింది, బాగా అయింది, మంచిగా అయింది, బాగా అయింది, మంచిగా అయింది,
పెరిగేసుకుంటారు కానీ నేను పెరుగు వేయలేదండి, మజ్జిగ వేసాను నేను. మనకు బాగా దగ్గరగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి.
బాగుంది, మంచిగా అయింది. ఇదిగో అశ్విని చూడు. ఆ ఆ ఆ అరే
ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి, వదిన కూడా వేసాను.
అయ్యో, కింద పడ్డాడు.
కొంచెం షాజీరా, ఒక చెక్క, ఒక మూడు లవంగాయలు, ఒక స్టార్ మొగ్గ, ఒక ఏడెనిమిది మిరియాలు.
బాగా ఉడికిపోతాయి. ఆ ముక్కకి మిరియాలు కానీ ఇంకా ఈ మజ్జిగ కానీ ఇవన్నీ ఆ కొత్తిమీర పుదీనా ఇవన్నీ పడతాయి, బాగుంటాయి. ముక్కకు బాగా పడుతుంది. అన్నీ బాగా సరిపోయినాయి బాగానే. ఈ చికెన్ బాయిల్ చేయటానికి కానీ ఆ కర్రీలోకి కానీ ఒక గా ఒక గ్లాసు మజ్జిగ పోసానండి రెండిట్లోకి కూడా. పులుపుకు పులుపు సరిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుందండి. వేడి అనేది ఉండదు చికెన్లో. చికెన్ తింటే వేడి చేసిద్ది అనుకోవటానికి కూడా ఏముండదండి, బాగుంటుంది. ముక్క ఏం నలగదు చూడండి, ఎన్నిసార్లు తిప్పినా ముక్క నలగటం అనేది ఏమి ఉండదు.
Ashwin! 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 నీ బిల్లి పొడి
చూడు, అదిగో చూడు, ఆయిల్ పైకి తేలిందా నూనె? ఆయిల్ పైకి రావాలి, ఎందుకంటే పచ్చి వాసన పోయినప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చింది కూర.
నీ పాని.
ఇప్పుడు చూడండి, ఇది మనం ఇందులో వేసుకొని కలుపుకోవటమే. ఆ పచ్చి వాసన పోయి పక్కన ఉడకబెట్టుకుంటే సరి.
అశ్విన్! అశ్విన్! మమ్మీ,
కోమా
నా కన్ను తిద్దురా.
వస్తున్నా వస్తున్నా ఎక్కడ? ఇగో చూడు కర్రీ ముక్క, ఇటు ముక్కకు ముక్క ఉడికింది, ఇటు ఈ మనకు టమాటా కానీ ఉల్లిగడ్డ కానీ మనం మిక్సీ చేసి పట్టుకున్నది శుభ్రంగా ఉడికిపోయింది చూడండి, పచ్చి వాసన లేకుండా.
ఓకే, పది నిమిషాలు అయితే అయిపోద్ది. గట్టిగా ఒక పది ఐదు నిమిషాలు.
మాట్లాడుతావు ఏమన్నా?
అదండి చికెన్ కర్రీ. మనకి వేడి చేయకుండా, వేడి తగ్గకుండా, వేడి తగ్గిపోవటానికి, వేడి తగ్గకుండా అంటున్నా, వేడి శుభ్రంగా తగ్గిపోవటానికి చక్కగా పెరుగు కానీ మజ్జిగ కానీ ఏదైనా మజ్జిగ పోసుకోవచ్చు. కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారు కర్రీలో. నిమ్మకాయ ఏం అవసరం లేదండి, నిమ్మకాయ కూడా వేడి తగ్గిద్ది, కానీ నిమ్మకాయ అవసరం లేదు. పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకుంటే వేడికి వేడి తగ్గిద్ది. అంటే పెరుగు వేసుకుంటే అంతగా పనిచేయదు, కానీ మజ్జిగ అయితే బాగా పనిచేసిద్ది. మజ్జిగ తొందరగా వేడి తగ్గిద్ది. మనకి కూర తినేటప్పుడు కూడా రుచిగా బాగుంటుంది, కొంచెం పులుపు తగిలిద్ది, బాగుంటుంది కూర.
మగ్గు పట్టింది బా.
ఇటు ఇటు చూపిమ్మమ్మ.
ఏయ్, ఎక్కడికి?
ఇది కస్తూరి మెంతండి. ఇది మనం దించుకునే ముందు ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ముందు కానీ మనం వేసుకోవాలి. చూడు కూర ఎంత బాగా రెడీ అయిందో చూడు ఫ్రెండ్స్. బాగా మబ్బు పట్టింది ఫ్రెండ్స్. ఎలా అయితే నల్లగా మబ్బు పట్టేసింది. దగ్గర నుంచి ఇది మమ్మీ కూర కలర్ బాగా కనిపిస్తుందా? కనపడుతుందా? బాగా చీకట్లాగా పట్టింది.
మరి ఏడుస్తున్నావు పాప పిలుస్తున్నాడు. ఏ ఊరు పాప? చిన్న పాప. నా గన్ను తీసుకో, నా గన్ను మనం ఎందుకు ఇరికిస్తున్నావు?
అది తీయటం రావట్లే.
అట్లా ఇరికియొద్దు గీతలు కదా.
నాకు అది కావాలి.
గన్న ఒక గీతలు తీసుకో.
ఇదైతే దించే ముందు వేసుకోవాలండి చికెన్ మసాలా.
డాన్స్ చేస్తున్నారు.
చక్కగా ఉడికిపోయిందండి కూర. అదిగో ఉడికిందండి కూర.
జరుగు మమ్మీ, నేను పోవాలి.
ఏం చేస్తామండి, మా బుడ్డ పిల్లని ఎంత కంట్రోల్ చేద్దామన్నా చేయలేకపోతున్నా నేను.
పోయింది పోయింది.
అది తీసిద్ది రామా మా ఆ గేట్లో గన్నుంది తీసి దానికి ఇరికిచ్చింది.
పోయింది.
కూర చూపి లాస్ట్ కాసేపు
దొరికిన వాయిస్తాను.
డబ్బా చూపి, కొంచెం సప్పగుంది డబ్బా. అటు చూపి, కూర చూపి, కూర చూపి మమ్మీ. మమ్మీ కూర అందులో తీద్దామా ఇందులో నుంచేనా?
నీ ఇష్టం. ఎందులో తీస్తావు?
అందులో తీయాలా ఇందులో నుంచేనా?
ఎందులోనే ఉంచు.
ఇందులోనే బాగుందా? చక్కగా ఉడికిపోయింది మమ్మీ.
నిన్ను అడ్డం అడ్డం.
బౌల్లో తీద్దామా వద్దా?
నీ ఇష్టం.
ఓకేనా?
ఆపాలా?
అది ఎక్కువ తీ, ఒక ఒక ఫోటో తీయి చూద్దాం.
నే ఆపుతున్నా వీడియో ఇంకా.
ఆహా ఆగాగు, ఒక ఫోటో తీసి చూడు బాగుంటుందేమో ఈ బౌల్లో. అండి ఇదిగో చూడండి ఎంత బాగుందో.